జై తెలంగాణ ఊకే అనద్దురాబాయ్ అనే మాట మాట్లాడి ఎందుకు కోపం ఎందుకు వచ్చింది మీకు?
నువ్వు తప్పది.
నేనేమంటున్నానంటే మన తెలంగాణ, మా తాత తెలంగాణ అంటున్నా, అట్లా కాదు.
తెలంగాణ అస్తిత్వం గురించి, తెలంగాణ కడుపు నొప్పి తెలంగాణ ప్రజలు ఏడుస్తారు కానీ ఏదో ఒక కుటుంబానికి కడుపు నొప్పి మేము అందరం వల్ల
ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కావాలని మళ్ళీ సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంటారా బీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ అనుకూల మీడియా?
100%. తెలంగాణలో బట్టలిప్పి బతుకమ్మలాడిచ్చి సన్నుమూనలు కనిచ్చిండ్రు, కపాలకు రక్తం తాగింది. ఆ కసాయి ముక్కలని నిజాం రాజుని అసెంబ్లీలో కీర్తిస్తాడా?
సార్ మిమ్మల్ని చూస్తే వాస్తవానికి మీరు ఒక నార్త్ ఇండియన్ లాగా ఉన్నారు సార్. అల్లు అర్జున్ పుష్ప మూవీకి ఇన్స్పిరేషన్ మీరే అని కూడా గతంలో విన్నాం.
పుష్ప సినిమా తీస్తే నేనే అన్నాను అల్లు అర్జున్ అరెస్ట్ చేసి.
కానీ ఎందుకు బండి సంజయ్ని మార్చినారు అసలు?
వ్యక్తుల కన్నా పార్టీ.
ఇంకా చంద్రబాబు నాయుడు పైన కూడా మాట్లాడుతున్నారు కదా సార్ ఎప్పుడు చూసినా.
నేను చంద్రబాబు నాయుడు ఏం చేసిండు తెలంగాణ హైదరాబాద్ అభివృద్ధిలో?
ఈ బీజేపీలో బీఆర్ఎస్ విలీనం చేద్దామని ఒక ఆలోచన వచ్చిందంట, కవిత కూడా ఆమె మాట్లాడింది దీనిపైన.
జైలు ఉన్నప్పుడు అంటుంది ఆమెకి.
ప్రతిపాదన వచ్చింది, నేను ఒప్పుకోలేదని చెప్పి.
ఇప్పుడు వాళ్ళ గురించి చెప్పాలంటే తగను.
బీజేపీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు 2023 కాదు పోటీ చేయడానికి బయట నుంచి డబ్బులు తెచ్చుకొని పోటీ చేయడం జరిగింది.
ఇది ఒక రకమైన అభిమన్యులాగా ఉంటుంది మా జీవితాలు.
నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. ఈరోజు మన గెస్ట్ ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి. మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై భారత్.
రైట్. ముఖ్యంగా పైడి రాకేష్ రెడ్డి గారు మన రీసెంట్గా కూడా డిబేట్లో చూసినాము, జై తెలంగాణ ఊకే అనద్దురాబాయ్ అనే మాట మాట్లాడారు. ఎందుకు కోపం ఎందుకు వచ్చింది మీకు?
నువ్వు తప్పు, నువ్వు తప్పది.
జై తెలంగాణ
జై తెలంగాణ అంటానన్నాను. జై తెలంగాణకు అందరికన్నా ముందు నిలబడి ప్రాణాలు ఇస్తామని చెప్పాను. కానీ ఒక కుటుంబం గురించి అనద్దన్నాను. తెలంగాణ సాంప్రదాయాలు, సంస్కృతికి, తన అస్తిత్వానికి ఇబ్బంది అయినప్పుడు జై తెలంగాణ కాదు ప్రపంచంలో ఎవరితోనైనా కొట్లాడతాం. కానీ ఒక కుటుంబం లిక్కర్ వ్యాపారం చేస్తున్న జై తెలంగాణ, ఒక లిక్కర్ టెలిఫోన్ ట్యాపింగ్లు చేస్తే జై తెలంగాణ, లేకపోతే పార్క్ పంచాయతీలకు జై తెలంగాణ, దీనికేం సంబంధం అండి? జై తెలంగాణ 4 కోట్ల ప్రజల తెలంగాణ అస్తిత్వానికా లేకపోతే ఒక కుటుంబం అస్తిత్వానికా? దీని గురించి అన్నాను. రెండోది, రాష్ట్రం విడిపోయిన తర్వాత
సార్
తెలుగు వాళ్ళందరం విడిపోయిన తర్వాత విడిపోయి కలిసిందామన్నాం. ఒకటి
అన్నదమ్ములా కలుస్తుందాం అనుకున్నాం,
అంతే. కలిసి ఉంటున్నాం కూడా, మళ్ళా ఎందుకు ఒకవైపేమో చీకట్లలో వ్యాపారాలు చేస్తారు. గత ప్రభుత్వంలో ఉన్న మ్యాక్సిమం అధికార వ్యవస్థ కావచ్చు, రాజకుటుంబం కావచ్చు, మొత్తం ఆంధ్ర వాళ్ళతోనే వ్యాపారాలు.
అవును,
మేఘా కృష్ణారెడ్డికే కాంట్రాక్టర్లు, లేదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మొత్తం వేల కోట్ల కాంట్రాక్టులు.
అవును,
మరి అప్పుడేమో అన్నీ చేస్తారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళా తెలంగాణ ప్రజల్ని రెచ్చగొట్టడానికి ఆంధ్ర అనే పదాన్ని వాడడం కుటుంబ ఇబ్బందులకు కరెక్ట్ కాదని చెప్పాను. తెలంగాణ అస్తిత్వం గురించి అందరికన్నా ముందు కొట్లాడింది మేము, కొట్లాడతాం మేము. అక్కడ తెలంగాణ అస్తిత్వం గురించి జరగలేదు చర్చ. ఒక కుటుంబానికి కడుపు నొప్పి తెలంగాణ తేడాలంటే ఎందుకు ఎడతామండి? తెలంగాణ కడుపు నొప్పి తెలంగాణ ప్రజలు ఎడతారు, కానీ ఏదో ఒక కుటుంబానికి కడుపు నొప్పి మేము అందరం వల్ల.
ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కావాలని మళ్ళీ సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంటారా బీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ అనుకూల మీడియా?
100%. ఇప్పుడు ఒకటండి, చిన్న ఉదాహరణ చెప్తా. అంటే గత మాజీ ముఖ్యమంత్రి కూడా అనమాట, ఒక్కటి చెప్తా
సార్,
తెలంగాణ సమాజం గమనించాల. అతను ఉద్యమం అప్పుడేమో విమోచన దినం జరుపుకున్నాడు సెప్టెంబర్ 15.
అవును.
తర్వాత అదేంది అన్నాడు, విమోచన దినం అంటే ఏంది అన్నాడు, వీలిన దినం అన్నాడు. అంటే ఇంత దుర్మార్గంగా రాజకీయ నాయకుడికి రెండు నేలకలు ఉంటాయా? ఒకటి, మా పూర్వీకులు, మా జాతి మహిళలు, ఏ కులమైనా ఏ మతమైనా తెలంగాణలో బట్టలిప్పి బతుకమ్మలాడిచ్చి సన్నుమూనలు కనిచ్చిండ్రు. పాలకు బదులు రక్తం దాగిన ఆ కసాయి ముక్కలని నిజాం రాజుని అసెంబ్లీలో కీర్తిస్తాడా? నరాంతకుడైన నిజాం రాజుని మానాలల్లా కారం పొడి చల్లి మానభంగాలు చేసిన జాతిని పొగుడతాడండి. ఎంత దుర్మార్గుడండి అతను.
అప్పటి నుంచి రిమార్క్ పడ్డది కేసీఆర్కి.
నో, ఇది న్యాయమా? భవిష్యత్ తరాల చరిత్ర మామూలుగా ఉండదు ఆ కుటుంబంది. ఇంకొకటి చెప్తాను
సార్.
అమార ఏదో దీక్ష చేసిండు, దొంగ దీక్ష. నిమ్స్ హాస్పిటల్లా నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని అణచివేస్తారండి.
నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని
అంటే ఒక మందకృష్ణ మాదిగా అన్న వాళ్ళని చూడండి ఆ రోజు నిమ్స్ హాస్పిటల్
కోదండరాము, ప్రొఫెసర్ జయశంకర్
నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని అంతం చేస్తాడా? అర్ధరాత్రి అరెస్ట్ చేపిస్తాడా? తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడిన ఉద్యమకారులండి వాళ్ళు. అవు బరాబర్ అని చేస్తా మందకృష్ణ మాదిగని అంటావా?
అంటే ఇక ఆ కుటుంబం ఏది చేసినా చెల్లుతుంది అన్నప్పుడు మరి నేనేమంటున్నా అంటే ఇంకా రాజ్యాంగంలో మాకు ఏది వర్తించదని ఒకటి రాసుకుంటే అయిపోతుంది కదా, స్పెషల్ ఆర్డినెన్స్.
రాజ్యాంగం కూడా మారుస్తానడు కదా సార్ కేసీఆర్.
నేను అదే అంటున్నాను, ఆయన ఏదైనా మారుస్తాడు, ఇంకా మార్చడం కాదు, ఆ కుటుంబానికి రాజ్యాంగం వర్తించదు. సారా వ్యాపారం, సారా వ్యాపారానికి తెలంగాణ ఆత్మగౌరవంకి ఏం సంబంధం అండి చెప్పండి? ఒకటి, నిన్నగాక మొన్న మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ప్రస్తుత శాసనమండలి సభ్యురాలు గౌరవనీయ కవిత గారు అనుకుందాం, నిన్నెవరో 2 days back question అడిగారు ఏదో ఆంధ్ర బిర్యానీ గురించి.
అవును,
కేసీఆర్ సార్ చెప్పలేదు అవునే ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో, పెండలాగుంటుంది అంటే మీ కుటుంబం పోయి నగరిలో పోయి రొయ్యల పులుసు బిర్యానీ తింటే మేము లొట్టలు వేసుకోవాలా? మీరు పెండ అంటే పెండాలా, మేము ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అంటే ఇంకా మళ్ళీ తెలంగాణ అమాయక ప్రజలను రెచ్చగొడతారనే బాధ ఆవేదనలతో తెలంగాణ పదాన్ని తక్కువ వాడండి అన్నాను. ఇది నిత్య నూతనమై వెలుగే రాష్ట్రం.
కానీ మీరు ఆ విధంగా అన్నప్పుడు అంటే మీ వైఖరి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరి కానీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, 11 సంవత్సరాలు గడిచిపోయింది, 12వ సంవత్సరం నడుస్తుంది, అభివృద్ధి దిశగా పయనించాలి. కానీ జై తెలంగాణ అన్నా అనకపోయినా కూడా మీ మనసులో ఉంటుంది, ముఖ్యమంత్రి మనసులో ఉంటుంది.
తెలంగాణ ముఖ్యమంత్రి కాదు, తెలంగాణ వాడి ప్రతి గుండెలో ఉంటుంది, కెమెరామెన్ గుండెలో ఉంటుంది, మీ యాంకర్ గుండెలో ఉంటుంది, మా డ్రైవర్ గుండెలో ఉంటుంది, అది అంటే ఈ లొక్కల గుండెలో ఉంటుంది.
ప్రతి ఒక్కరి గుండెలో ఉంటుంది.
ఎట్లా ఈ కొత్తగా వచ్చినాయి ఈ గుండెలు ఏమన్నా కల్వకుంట్ల గుండెలు, లేకపోతే తన్నీరు హరీశ్రావు గుండె అంటే పెట్రోల్ పోసుకుని అగ్గిపెట్టి దాచుకున్న గుండె దడదడ అంటదా?
కానీ
శ్రీకాంతాచారికి దడదడ అన్నది అయితేనే ఆ బిడ్డ పెట్రోల్ పోసుకున్నాడు.
రైట్,
మొయినాబాద్ యాదిరెడ్డికి గుండె దడదడ అన్నది తెలంగాణ అయితేనే ఢిల్లీ పోయి ఊరు పెట్టుకున్నాడు. ఎవడండి ఊరు పెట్టుకున్నాడు? మళ్ళీ నాకు పదాలు ఈ మధ్యన కొద్దిగా ఇబ్బందికరంగా తయారైంది. కానీ ఏంటంటే ఇది ఎవడు పడితే వాడు 20 లక్షల కోట్ల బడ్జెట్ ఎటుపోయింది, 8 లక్షల కోట్ల అప్పు చేసిండ్రు, మళ్ళీ అప్పు కూడా చేయ తెలంగాణ. పుట్టిన బిడ్డ మీద అప్పు చేసిండు, పుట్టబోయే బిడ్డ మీద అప్పు చేసిండు, కూలిపోయే ప్రాజెక్టులు కట్టిండు. తెలంగాణ ఆడబిడ్డలనే ఆర్టీసీ కండక్టర్ల అమ్మాయిల మీద ట్యాంక్ బండ్ మీద లాఠీ చార్జ్ చేసిండ్రు. ప్రజాగాయకుడు గజ్జగట్టిన గద్దరన్న తెలంగాణ జాతి నుంచి ఎండల పెట్టి ఎంత అహంకారం అండి.
బయట కూర్చోబెట్టింది.
15 నుంచి శంకరమ్మ తిరుగుతూనే ఉన్నది రోడ్డు మీద, ఎందుకు కనికరం రాలేదండి ఎవరికి? శ్రీకాంతాచారి తగలబెట్టి ఉంటే తన ఒళ్ళంతా గాయాలతో జై తెలంగాణ అన్న ఒక వీరుడు తల్లికి మనసు రాలేదా? మరి ఓడిపోయిన బిడ్డకు 3 రోజులలో ఎమ్మెల్సీ ఇచ్చినావు, విస్కీల సోడ పోసినోడికి రాజ్యసభ ఇచ్చినావు. ఇట్లాంటినేమో రాకేష్ రెడ్డి ఈ రకంగా మాట్లాడుతున్నాడు.